వేలకు విధులకు హాజరు కాని అధికారులు, అధికారుల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు, తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు లేకున్నా తిరుగుతున్న ఫ్యాన్లు, ఖాళీగా కనిపిస్తున్న డిప్యూటీ తహసీల్దార్ కుర్చీ, కుర్చీలు ఖాళీగా ఉన్న తిరుగుతున్న ఫ్యాన్లు, కూలర్లు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ రాకున్నా వృధాగా తిరుగుతున్న ఫ్యాన్లు. దుగ్గొండి ఘంటారావం. అంతా మా ఇష్టం, సమయపాలన పాటించడం మాకేం అవసరం, మేము మా విధులకు ఎప్పుడు వస్తే అప్పుడే, మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళాలనుకుంటే అప్పుడు వెల్లుడే, మమ్మల్ని ప్రశ్నించేవారు ఎవరు అన్న చందంగా తహసీల్దార్ కార్యాలయంలో ఆయా విభాగాలలో పనిచేస్తున్న అధికారుల తీరు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. మంగళవారం మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్తో పాటుగా ఆర్ఐలు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, భూభారతి ఆపరేటర్ ఎవరు సమయపాలన పాటించకపోవడంతో తహసీల్దార్ కార్యాలయంలోని ఆయా విభాగాలలో ఉన్న కుర్చీలు మొత్తం ఖాళీగానే దర్శనమిస్తున్న పరిస్థితి ఘంటారావం కంటపడింది. ఇదిలా ఉన్నప్పటికీ తహసీల్దార్ కార్యాలయంలోని కుర్చీలలో అధికారులు ఎవరు లేకపోయినా ఫ్యాన్లు, కూలర్లు వృధాగా తిరుగుతుండడం చూసిన ప్రతి ఒక్కరికి మరీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అధికారులు వారి కుర్చీలలో ఎవరు లేకున్నా ఫ్యాన్లను, కూలర్లను ఎందుకు వేశారని ఓ అటెండర్ను అడగగా, రెవెన్యూ అధికారులు వచ్చేసరికే ఫ్యాన్లను, కూలర్లను వేసే ఉంచుతామని బదులిచ్చారు. అధికారులు కుర్చీలలో ఉన్నప్పుడే ఫ్యాన్లు వేయవచ్చు కదా, ఇలాగైతే విద్యుత్తును వృధా చేసిన వారు అవుతారు కదా అని అడగడంతో ఆ అటెండర్ నుండి ఎలాంటి సమాధానం లేదు. ఉదయం 10 గంటలకు లేదా 10:30 గంటల సమయానికి రావాల్సిన రెవెన్యూ అధికారులు 11 గంటల సమయం దాటినప్పటికీ వారు విధుల్లో హాజరు కాలేకపోవడం చూస్తే వారి విధుల పట్ల ఎంతటి నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తున్నారో, తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన వ్యక్తులకు ఎంతటి సేవలను అందిస్తున్నారో జిల్లా కలెక్టర్ గమనించి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ ప్రజలు కోరుతున్నారు. స్పందించని నర్సంపేట ఆర్డీఓ. వివరణ కోసం నర్సంపేట ఆర్డీఓ ఉమారానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అట్టి ఆర్డీఓ ఉమారాణి ఫోన్ ద్వారా స్పందించనే లేదు. దీన్ని బట్టి చూస్తే తన మండలాలలోని తహసీల్దార్ కార్యాలయాలలో పనిచేస్తున్న తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ల పనితీరును కనిపెట్టేందుకు ఎంత పాటిగా పరిశీలన చేస్తుందో, ఎంత పాటుగా తన క్రింది స్థాయి అధికారులకు సూచనలను అందిస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం పై స్థాయి అధికారులకు ఎంతైనా ఉంది.
ఆఫీసులో ఏ అధికారి కనిపించడం లేదంటూ నూనావత్ దీప్లాల్, పీజీ తండా, దుగ్గొండి మండలానికి చెందిన వ్యక్తి ఈ విధంగా అంటున్నాడు. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లను తీయించేందుకు ఎంఆర్ఓ ఆఫీసుకు 10:30కు వచ్చిన ఏ ఒక్క అధికారి కనిపించలేదు. పిల్లల ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, పిల్లలకు ఇంటర్వ్యూస్ ఉన్నాయి. దుగ్గొండి తహసీల్దార్ కార్యాలయంలోని అధికారుల పరిస్థితి ఏమో ఈ విధంగా దాపురించింది.
ఫస్ట్ ఇన్కమ్ తీయించాలంటే ఆఫీస్లో 10:30కు వస్తే ఏ సార్లు లేరు.
ఓకే.
ఇది దుగ్గొండి మండలం వ్యవస్థ ఉంది, రెవెన్యూ వాళ్ళ వ్యవస్థ ఇట్లా నడుస్తుంది.
రైట్.
పిల్లల ఎగ్జామ్ దగ్గర వస్తున్నాయి, ఏం చేయాలి? వాళ్ళకు ఇంటర్వ్యూస్ ఉన్నాయి.
మీది ఏ ఊరు?
మాది దుగ్గొండి మండలం పీజీ తండా.
ఏం పేరు?
నూనావత్ దీప్లాల్.
రేషన్ కార్డులో పేరును తొలగించేందుకు అధికారుల కోసం ఎదురు చూస్తున్న మరో ఇద్దరు వ్యక్తులు. మీరు ఏ పని మీద వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
మేము రేషన్ కార్డు పేరు తొలగించడానికి వచ్చినాం. ఇక్కడ 9:45 నిమిషాలకు వచ్చినాం.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు 10, 10:30 దగ్గరికి వస్తుంది.
చూడు, కరెక్ట్ టైం చూడు.
10:33 నిమిషాలు అవుతుంది.
10:33 నిమిషాలు అవుతుంది.